హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రమాదేవి కోపంతో, ఏయ్ రోజా, నీ వల్లే, ముమ్మాటికి నీ వల్లే నా కొడుకు మారాడు. నాలా నా కొడుకును చూసుకున్నాను, కానీ ఏ మాయ చేసావో గానీ నా కొడుకును మార్చేశావు. అయినా అరుణ్ నీ మెడలో తాళి కట్టినంత మాత్రాన ఇక నువ్వు నా కోడలివైపోతావా? నా అరుణ్ణి వలలో వేసుకుంటావా? నువ్వెంత, నీ బతుకెంత? నీకెంత ధైర్యమే? నువ్వు నా కాళ్ళ కింద చెప్పు లాంటిదానివి, అలాంటిది మీదికెక్కాలని చూడకు. నీ నాటకాలతో నా కొడుకును మాయ చేశావు. అలా అంటుంటే రోజా భయంతో అరుణ్ణి గట్టిగా పట్టుకునేసరికి, ఏంటే నా కొడుకు చేయిని పట్టుకుంటావా? సార్, నాకెందుకో భయంగా ఉంది సార్. రోజా, నీకేం కాదు, నేను చూసుకుంటాను. ఏంట్రా నువ్వు ఏం చూసుకుంటావురా? అంటే నీకు నాకన్నా అది ముఖ్యమా? అంటే అది అమ్మా, నాకు నువ్వు కావాలి, రోజా కావాలి అమ్మా. నా కోసం రోజా సూసైడ్ చేసుకుంది, చావు బ్రతుకుల్లో ఉందమ్మా. అలాంటి పరిస్థితుల్లో రోజాని వదిలిపెట్టలేక పెళ్లి చేసుకున్నానమ్మా. మరి ఆ ముక్క నాకు చెప్పాలి కదరా. చెప్పే సిచ్యువేషన్లో లేనమ్మా, అందుకే పెళ్లి చేసుకున్నాను. ఇక రమాదేవి కోపంతో ప్రేమ్ వైపు చూసి, రేయ్ ప్రేమ్, నీ వల్లే కదా వాడు చెడిపోయాడు. వాడికి లేని బుద్ధులన్నీ నువ్వు నేర్పించావు కదా. వాణ్ణి చూసినప్పుడల్లా నాలా నేను చూసుకున్నాను. అలాంటిది ప్రేమ్ నన్నే మోసం చేయాలనుకున్నావా? అంటే అది కాదమ్మా, అన్నయ్య రోజాని చాలా ఇష్టపడ్డాడు, అందుకే వాళ్ళిద్దరికి పెళ్లి చేస్తానని మాటిచ్చానమ్మా. మరి అమ్మ ఏమైపోయినా పర్వాలేదా? మరి అమ్మ మాటనైనా నిలబెట్టాలి కదా. కానీ అమ్మ, అన్నయ్య దీక్షను పెళ్లి చేసుకుంటే జీవితాంతం కుమిలిపోతూ ఉంటాడు. అదే నచ్చిన అమ్మాయిని చేసుకుంటే జీవితాంతం హ్యాపీగా ఉంటాడు కదమ్మా. మనం కూడా ఆలోచించి చేయాలి కదమ్మా. రే ఏంట్రా అంటే నువ్వు నాకు ఆన్సర్స్ చెప్తున్నావా? అంటే నేను చెప్పేటోణ్ణి కాదమ్మా. అయినా మీరు ఇంటికి ఎలా వస్తారో నేను కూడా చూస్తాను అంటూ రమాదేవి ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక హర్ష వచ్చి, అరుణ్ ఇప్పుడు నువ్వు నాకు నచ్చావు, నీకు నచ్చిన అమ్మాయిని చేసుకున్నావు, త్వరగా ఇంటికి వచ్చేసేయ్. అమ్మ కోపం కొద్దిసేపే ఉంటుంది, సరేనా? నేను వెళ్తున్నాను, మీరు వెనకాల రండి. అలాగే నాన్న. ఇక అరుణ్ రోజా ఇంటికి రాగానే వెంటనే హర్ష, అమ్మ నువ్వు కుడికాలు లోపలికి పెట్టి రామ్మా అని అనేసరికి చంద్రిక, భ్రమరాంబిక, దీక్ష ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక రోజా కుడికాలు పెట్టి లోపలికి వస్తుండగా ఇక రమాదేవి కోపంతో సీసా గ్లాస్ని విసిరేయగానే, ఏయ్ రోజా, నువ్వు కుడికాలు లోపలికి పెట్టి వేస్తే నీ కాళ్ళు విరిచేస్తాను. అక్కడ చెప్తున్నాను, ఇక్కడ చెప్తున్నాను, జరిగేది పెళ్ళి కాదు. అయినా నువ్వు నా కోడలివే కాదు. అయినా నువ్వేమనుకున్నావు? నా కొడుకును పెళ్లి చేసుకోగానే నువ్వు నా కోడలివైపోతావనుకున్నావా? మాటికి కుదరదు. నువ్వు కూడా ఇంట్లో పని మనిషి దానివే, అర్థమైందా?
ఇక హర్ష కోపంతో, ఏంటి రమా, ఏం మాట్లాడుతున్నావు? మొదటిసారిగా ఇంట్లోకి అడుగు పెడుతున్నారు, అలాంటి అపశకునం మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు రమా? మీరు నోరు ముయ్యండి హర్ష, మీరు ఇందులోకి ఇన్వాల్వ్ కాకండి. ఇది నాకు రోజాకి సంబంధించిన విషయం. అయినా ఇది నా కోడలు ఎలా అవుతుంది? ఛీ, దీని మొహం చూస్తేనే కంపరంగా ఉంది. ఇది నా కాలి గోటికి కూడా సరిపోదు. అలాంటిది ఇది నా కోడలంటే నేనెలా ఊరుకుంటాను? ఇక అరుణ్ బాధతో రమాదేవి దగ్గరికి వెళ్ళి, మామ్ దయచేసి నన్ను క్షమించు. నీ మాట కాదనకుండా నేను తప్పు చేశాను. ఒక్కసారి ఆలోచించమ్మా, నీకు నీ కొడుకు కావాలి, కానీ నాకు కూడా నాకు రోజా కావాలమ్మా. రోజా లేకుండా నేను ఉండలేనమ్మా. రే ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? అంటే నీకు నాకన్నా ఈ రోజా ముఖ్యమా? నాకు ఇద్దరు ముఖ్యమమ్మా. తను లేకుండా ఉండలేను, నువ్వు లేకుండా ఉండలేనమ్మా. నువ్వు గనుక రోజాని ఇంటి కోడలుగా స్వీకరించకపోతే నా శవాన్ని చూస్తావమ్మా. అలా అనేసరికి రోజా భయంతో, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? అత్తయ్య గారు ఇప్పుడు కాకుండా తర్వాతైనా నన్ను ఇంటి కోడలుగా స్వీకరిస్తారు. మీరు లేకుండా నేను ఉండనండి. ఇక రమాదేవి కోపంతో, ఏయ్ రోజా, ఎంత మహానటిలాగా నటిస్తున్నావే? నా కొడుకును మాయ చేసి నీ వలలో వేసుకున్నావు. ఇప్పుడు నా కొడుకు నా మాట వినకుండా నీ మాట వింటున్నాడు. అప్పుడు రోజా మనసులో, అవునత్తయ్య, నీ కొడుకును నా వలలో వేసుకున్నాను. మీ స్థాయికి తగ్గట్టుగా ఉండాలని చిన్నప్పటి నుంచి కలలు గన్నాను. అలాంటిది అబద్ధాల మీద అబద్ధాలాడి అరుణ్ణి సొంతం చేసుకున్నాను. ఇక మిమ్మల్ని నా గ్రిప్పులో పెట్టుకోవడం చాలా ఈజీ అత్తయ్య, అది కూడా త్వరలోనే చేసేస్తా. కానీ అత్తయ్య ఎందుకు అలా మాట్లాడుతున్నారు? అయినా నేనేం తప్పు చేశాను? ఏయ్ ఆపవే, నీ మాట వింటుంటే ఒళ్ళంతా కంపరంగా ఉంది. ఇటు చామంతి ఏమో టెన్షన్ పడుతూ, అక్క ఎంత పెద్ద తప్పు చేశావు? నువ్వు నన్ను మోసం చేసి ఈ ఇంటి కోడలవుదామనుకున్నావు, అలాగే చేశావు. కానీ ముందు ముందు ఏం జరుగుతుందో ఊహించలేకపోతున్నావు అక్క. అబద్ధాల మీద మేడలు కట్టావు, అబద్ధాల మీద అరుణ్ బాబును నీ వలలో వేసుకున్నావు. ఈ అబద్ధాలు ఎన్నటికైనా మోసం చేస్తాయని నువ్వు ఊహించలేకపోతున్నావక్క. ఈ అబద్ధాల వల్ల నువ్వు నరకాన్ని చూస్తావక్క. ఇక నిన్ను నేను కాపాడడం నా వల్ల కాదక్కా, అంత దైవిచ్చే వల్ల జరుగుతుంది. ఇక నీకు నచ్చినట్టుగా ఉండక్క అనుకుంటూ చామంతి బాధపడుతూ ఉండిపోతుంది. ఇటు జగదీష్ కోపంతో రోజా వైపు చూస్తూ, ఎంత మోసం చేశావే మమ్మల్ని, అల్లుణ్ణి సొంతం చేసుకొని ఈ ఆస్తిని అనుభవించాలనుకున్నావు కదా. నిన్ను లేకుండా చేసేస్తే ఇక అరుణ్ బాబు నా బిడ్డను పెళ్లి చేసుకుంటాడు. నా టార్గెట్ ఇక నువ్వే రోజా, ఎలాగైనా సరే నిన్ను చంపేదాకా నేను నిద్రపోను. ఇక దీక్ష సహించలేక తన రూమ్లోకి వెళ్ళి ఏడుస్తుంటే ఇంతలో భ్రమరాంబిక జగదీష్ వెళ్ళి, ఏమైంది దీక్ష, ఎందుకు ఏడుస్తున్నావు? ఏంటి డాడీ మీరేం చేస్తా అన్నారు, ఇప్పుడు ఏమైంది? ఆ రోజా ఏమో అరుణ్ బావన్ పెళ్లి చేసుకొని ఇంటికి వచ్చింది. ఇక ఈ ఆస్తి మొత్తం తనకే దక్కుతుంది. మనకు చిల్లి గవ్వ కూడా మిగలదు డాడీ. అదేనమ్మా, అందుకే ఆలోచిస్తున్నాను. రోజా ఇంత పనిచేస్తుందని నేను అనుకోలేదు. ఆ లడ్డు తిని పైకి పోతుందనుకుంటే అరుణ్ అల్లుండి పెళ్లి చేసుకుని ఇంటికి వస్తుందని అనుకోలేదు దీక్ష. మాటిస్తున్నానమ్మా, రోజాని ఎలాగైనా చంపి మీ అరుణ్ బావను నీకిచ్చి పెళ్లి చేస్తాను. నాకు నీ మీద నమ్మకం లేదు డాడీ, ఎప్పుడో చచ్చిపోయింది. మీరు నన్ను ద్రోహం చేశారు డాడీ, ఎన్నటికీ మిమ్మల్ని క్షమించండి డాడీ. అలా మాట్లాడకమ్మా, అరుణ్ బావ నీ సొంతమైపోతాడు. నీకు మాటిస్తున్నాను కదమ్మా, దయచేసి నా మాట విను అని అనేసరికి దీక్ష ఏడుస్తూ ఉండిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది? రమాదేవి రోజాని ఇంటి కోడలిగా స్వీకరిస్తుందా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.